Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో tasty గా క్రిస్పీగా తయారు చేసుకుని మినప్పప్పుతో రవ్వ burelu ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. అయితే ఇవే కొలతలతో ఇదే ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఫెస్టివల్స్ టైంలో కూడా వీటిని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. చాలా క్రిస్పీగా tasty గా వస్తాయి. అయితే ముందుగా వీటిని తయారు చేసుకోవడం కోసం ఒక బౌల్ని తీసుకొని ముందుగా అందులోకి వన్ గ్లాస్ మినప్పప్పుని వేసుకోవాలి. అలాగే వేరొక బౌల్ని తీసుకొని అందులోకి అదే గ్లాస్తో మూడు గ్లాసుల రేషన్ రైస్ని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఆ రెండింటిలోకి వాటర్ని వేసుకొని ముందుగా వాటిని బాగా వాష్ చేసుకోవాలి. ఈ విధంగా వాష్ చేసుకోవడం వల్ల మనకి burelu చాలా స్పాంజీగా వస్తాయండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత మరొకసారి అందులోకి వాటర్ని వేసుకోవాలి. ఇలా వాటర్ని వేసుకున్న తర్వాత వాటిపై మూతని పెట్టుకొని వాటిని ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవాలి. మరుసటి రోజు వాటిని మరొకసారి బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత వాటిని మిక్సీ జార్లోకి కొంచెం కొంచెం వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అయితే గ్రైండర్లో వేసుకున్నా కూడా బాగుంటుందండి. చూసారు కదా, ఈ విధంగా స్మూత్గా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న దానిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో మినప్పప్పు అంతా కూడా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న రుబ్బును మూత పెట్టుకొని త్రీ ఫోర్ అవర్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకోవడం వల్ల మనకి burelu పర్ఫెక్ట్గా వస్తాయండి. నేనైతే త్రీ అవర్స్ పాటు వీటిని పక్కన పెట్టుకున్నాను. చూసారా, తర్వాత మనకి ఎంత స్పాంజీగా రుబ్బు రెడీ అయ్యిందో. ఇలా రెడీ అయిన రుబ్బులోకి హాఫ్ కప్పు బెల్లం తురుము, హాఫ్ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకొని బెల్లం పూర్తిగా కరిగేలాగా చేతితో బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బెల్లాన్ని బాగా కరిగించుకుంటూ కలుపుకోవాలి. చూసారా, ఈ విధంగా మనకి రుబ్బు ఉంటే సరిపోతుంది. ఇలా రెడీ అయిన దానిని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ యొక్క ప్యాన్ పెట్టుకొని అందులోకి టూ స్పూన్స్ గీ వేసుకొని తర్వాత అందులోకి కొన్ని డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని ముందుగా వాటిని బాగా వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని బాగా వేయించుకున్న తర్వాత అందులోకి వన్ కప్పు బొంబాయి రవ్వను కూడా వేసుకోవాలి. ఇలా బొంబాయి రవ్వను కూడా వేసుకున్న తర్వాత దీనిని కూడా ఒక ఐదు నిమిషాల పాటు మంచి అరోమా వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వాటర్ని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఆ రవ్వను బాగా ఉడికించుకోవాలి. కొంతసేపటికి రవ్వ బాగా ఉడికిపోతుందండి. తర్వాత అందులోకి హాఫ్ కప్పు పంచదారను వేసుకోవాలి. ఇలా పంచదారను కూడా వేసుకున్న తర్వాత అది కరిగేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. కొంతసేపటికి మనకి పంచదార కూడా పూర్తిగా కరిగిపోతుందండి. తర్వాత అందులోకి హాఫ్ స్పూన్ ఇలాచీ పొడి, అలాగే రెండు స్పూన్ల గీ వేసుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ప్యాన్ నుంచి సెపరేట్ అయినంత వరకు గీ వేసుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. కొంతసేపటికి మనకి ప్యాన్ నుంచి అది పూర్తిగా సెపరేట్ అవుతూ ఉంటుంది. ఇలా రెడీ అయిన దానిని స్టవ్ ఆఫ్ చేసుకొని కిందకి దించుకోవాలి. ఇలా తయారు చేసుకున్న రవ్వ మిశ్రమాన్ని చిన్న చిన్న ముద్దలను చేతికి ఆయిల్ కానీ వాటర్ కానీ అప్లై చేసుకొని తీసుకొని వాటిని రౌండ్ బాల్స్ లాగా తయారు చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అయితే ఇదే ప్రాసెస్లో అన్నిటినీ కూడా రెడీ చేసుకొని తీసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై డీప్ ఫ్రై కోసం ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న మినప్పప్పు రుబ్బులోకి ఈ రవ్వ ఉండలను డిప్ చేసుకుంటూ ఆయిల్లో వేసుకోవాలి. చూసారా, వీడియోలో చూపిస్తున్న విధంగా మినప్పప్పు రుబ్బులో ఈ రవ్వ ఉండలను డిప్ చేస్తూ ఆయిల్లో వన్ బై వన్ స్లోగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అయితే మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వాటిని ఒక్కసారి వేగిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని వాటిని బాగా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చిన తర్వాత వాటిని స్టైనర్లోకి తీసుకోవాలి. ఇదే ప్రాసెస్లో అన్నిటిని కూడా తయారు చేసుకొని తీసుకోవాలి. అంతేనండి, ఎంతో tasty గా క్రిస్పీగా తయారు చేసుకుని మినప్పప్పుతో రవ్వ burelu రెడీ. చాలా బాగుంటాయండి. తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి.